Welcome to Aksharamala. ఈరోజు aksharamala లో వరల్డ్ జాగ్రఫీకి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చి, ప్రపంచంలో అత్యంత సజీవంగా ఉన్న అగ్నిపర్వతం ఏది? కిలావియా, హవాయి. నెక్స్ట్ క్వశ్చన్, భూమిపై నీరు ఎక్కువగా ఉన్న ఖండం ఏది? Correct answer Antarctica. Next question, Sahara ఎడారి ఏ ఖండంలో ఉంది? ఆప్షన్స్ ఆసియా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా. కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఆఫ్రికా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతిపెద్ద ద్వీపం ఏది? Options Madagascar, New Zealand, Greenland, Sri Lanka. Correct answer వచ్చి గ్రీన్లాండ్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో పొడవైన నది ఏది? ఆప్షన్స్ నైలు నది, Amazon, Mississippi, Ganga. Correct answer వచ్చి నైలు నది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో అత్యధిక జనసాంద్రత ఉన్న దేశం ఏది? Options China, Bharat, Bangladesh, Japan. Correct answer వచ్చి బంగ్లాదేశ్. నెక్స్ట్ క్వశ్చన్, అన్ని ఖండాల్లో అతి చిన్న ఖండం ఏది? ఆప్షన్స్ అంటార్కిటికా, ఆస్ట్రేలియా, దక్షిణ అమెరికా, యూరప్. కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఆస్ట్రేలియా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో ఎత్తైన పర్వత శ్రేణి ఏది? ఆప్షన్స్ ఆండీస్, హిమాలయాలు, రాకీ పర్వతాలు, ఆల్ప్స్. కరెక్ట్ ఆన్సర్ వచ్చి హిమాలయాలు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ప్రైమ్ మెరిడియన్ ద్వారా వెళ్ళే నగరం ఏది? అంటే గ్రీనిచ్ రేఖాంశం ద్వారా వెళ్ళే నగరం ఏది? Options London, Paris, Greenwich, New York. Correct answer వచ్చి గ్రీన్విచ్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతిపెద్ద మహాసముద్రం ఏది? ఆప్షన్స్ అట్లాంటిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, ఆర్కిటిక్ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం. కరెక్ట్ ఆన్సర్ వచ్చి పసిఫిక్ మహాసముద్రం. జనాభా పరంగా రెండో పెద్ద ఖండం ఏది? ఆప్షన్స్ ఉత్తర అమెరికా, ఆఫ్రికా, దక్షిణ అమెరికా, యూరప్. కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఆఫ్రికా. నెక్స్ట్ క్వశ్చన్, అత్యధిక దేశాలున్న ఖండం ఏది? ఆప్షన్స్ ఆసియా, ఆఫ్రికా, యూరప్, దక్షిణ అమెరికా. కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఆఫ్రికా. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తర దక్షిణార్ధ గోళాలను విడగొట్టే రేఖ ఏది? ఆప్షన్స్ ప్రైమ్ మెరిడియన్, భూమధ్య రేఖ, రేఖాంశాలు, గమ్యాంక రేఖలు. ఉత్తర దక్షిణార్ధ గోళాలను భూమధ్య రేఖ అనేది విడగొడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సంతులిత వాతావరణం ఉన్న ఖండం ఏది? ఆప్షన్స్ యూరప్, ఆఫ్రికా, ఆసియా, దక్షిణ అమెరికా.
కరెక్ట్ ఆన్సర్ వచ్చి యూరప్. యూరో కరెన్సీని ప్రధానంగా ఉపయోగించే ఖండం ఏది? ఆసియా, యూరప్, ఆఫ్రికా, ఉత్తర అమెరికా. కరెక్ట్ ఆన్సర్ వచ్చి యూరప్. నెక్స్ట్ క్వశ్చన్, బ్రసీలియా ఏ దేశానికి రాజధాని? Argentina, Brazil, Chile, Mexico. Correct answer వచ్చి బ్రెజిల్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు ఏది? ఆప్షన్స్: బైకాల్ సరస్సు, అరల్ సరస్సు, కాస్పియన్ సముద్రం, విక్టోరియా సరస్సు. కరెక్ట్ ఆన్సర్ వచ్చి కాస్పియన్ సముద్రం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అత్యంత లోతైన సరస్సు ఏది? ఆప్షన్స్: బైకాల్ సరస్సు, అరల్ సరస్సు, టిటికాకా సరస్సు, విక్టోరియా సరస్సు. కరెక్ట్ ఆన్సర్ వచ్చి బైకాల్ సరస్సు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అత్యంత ఎత్తైన పర్వత శిఖరం ఏది? ఆప్షన్స్: కాంచనగంగా, మౌంట్ ఎవరెస్ట్, కేటు శిఖరం, మ్యాకిన్లీ. కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఎత్తైన పర్వత శిఖరం ఏదంటే ఎవరెస్ట్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో రెండో ఎత్తైన శిఖరం ఏది? Options: Mount Everest, K2, Kanchenjunga, McKinley. Correct answer వచ్చి K2 అనేది ప్రపంచంలో రెండో ఎత్తైన శిఖరం.